ఇదివరకు బాటెంట పోయేటోళ్లను ఎటోళ్ళను అటు ఆగబట్టి బండ్లు వేసుకొని కుయ్యి కుయ్యి అనుకుంటా రువ్వడగా పోయేటోళ్ళు లీడర్లు. ఏదన్నా ప్రచారానికో పనిపడి పోతేనో తప్ప ఆమ్ ఆద్మీని కలవకపోయేది. కానీ ఇప్పుడు మాత్రం మస్తు మారిపోయారు సార్లు. చెయ్యి ఎత్తిన చోట బస్ ఆపబడును అన్నట్టు ఎంత పెద్ద సార్ బండి అయినా సరే పబ్లిక్ చెయ్యి ఎత్తిర్రంటే చాలు సైడ్కు ఆగిపోతున్నది. ఇక చూడుర్రి, పబ్లిక్ను చూసిన వెంటనే ఏపీ సీఎం బండి ఆగింది.
Sir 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 sir
Sir కష్టంగా ఉంది సార్. ఇరవై ఎనిమిది మంది అయిపోయారు ఇప్పుడు మన అనాథలు, మరొక ఐదుగురు వచ్చి జాయిన్ అయ్యారు.
చేతులు ఊపుకుంటా పోవుడే కాదు, పబ్లిక్ చెయ్యెత్తి పిలిచిండ్రని బండి పక్క కాపిండు ఏపీ సీఎం చంద్రబాబు సారు. పొద్దు పొద్దుగాల డ్యూటీకి ఎక్కనింకే సచివాలయానికి పోతుంటే సీఎం సార్ ఇంటికాడ మూల మీద పబ్లిక్ నిలుసున్నారట. సారు గా బాట పోంటే పోతుంటాడు వస్తుంటాడు కాబట్టి చూసి పలకరిస్తే సమస్యలు చెప్పుకుందామని కాగితాలు పట్టుకొని నిలబడ్డరట. ఇక వాళ్ళు అనుకున్నట్టుగానే సారు ఆఫీసుకు పోత పోత పబ్లిక్ను చూసి బండి పక్కకు నిలబెట్టిండు. అందరినీ దగ్గరికి పిలుచుకొని ఆపతి సాపతి అడిగి తెలుసుకున్నాడు. అట్లనే మాజీ ఎమ్మెల్యే సివేరి సోము ఇంటి ఆమె సారును కలిసింది. కొడుకు చదువు గురించి చెప్పుకుంటే ఏం ఫికర్ చేయొద్దని భరోసా ఇచ్చిండట సారు. కలిసిన వాళ్ళందరి కష్టాలు తీరుస్తానని ధైర్యం చెప్పిండు. సీఎం సారు బండి ఆపి పలకరించి అన్ని తీర్ల అండగా ఉంటానని చెప్పేటాలకు పబ్లిక్ అంతా నిమ్మలమైనరాట. గిట్లనే మొన్న మొన్న డిప్యూటీ సీఎం పవన్ సారు కూడా బండి ఎక్కి పోత పోత పబ్లిక్ను చూసి అక్కడనే కుర్చీ వేసుకొని కూకొని కష్టాలన్నీ ఇన్నాడు. అప్పటికప్పుడు పరిష్కారం చేసే యుగురం చేసిండు. అంతేకాదు, సందు దొరికితే చాలు పబ్లిక్కు ముచ్చట్లు చెప్తున్నాడు. గిట్లనే విజయవాడలో ఓ మీటింగ్ అయితే అక్కడికి పోయిండు సారు. పంచాయతీలను ఎట్టెట్ట అభివృద్ధి చేయాలి అనే దాని మీద మాట్లాడిండు. జర్ర అటో ఇటో అన్ని చక్కగా చేస్తాం అన్నట్టు చెప్పుకొచ్చిండు.
లాస్ట్ గవర్నమెంట్ వాళ్ళు కనీసం వాళ్ళ వాటా వాళ్ళు ఇవ్వలేదు. వాళ్ళు డెబ్బై కోట్లు వాళ్ళ వంతు రిలీజ్ చేశారు, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన వంతుని వాళ్ళు రిలీజ్ చేయకపోవడం వల్ల వాళ్ళు ఏం చేశారు, అలా ఉంచేశారు దాన్ని. కొద్ది రోజుల తర్వాత రోడ్లు ఇలా అలా చూస్తే ఒక నలభై ఫార్టీ మిలియన్ డాలర్స్ అలాగే బ్యాంకుల్లో పెట్టుకొని కూర్చున్నారు. అది ఎటు డైవర్ట్ చేశారు ఏంటి అని పక్కన పెట్టి రోడ్లు వేయలేదు. వీళ్ళు రకరకాల విధానాల ద్వారా ఆ ఫండ్స్ని ఎటు డైవర్ట్ అయిపోయింది.
అదన్నట్టు మొత్తానికి ఇది వరకు బండి ఎక్కిండ్రా అంటే బాటంట రువ్వడిగా ఉరుకుడే ఉంటుండే. కానీ ఇప్పుడు లీడర్ సాబులు అటు ఇటు చూసుకుంటా చెయ్యి ఎత్తితే చాలు బండి ఆపుకుంటా అందరిని బలకరించుకుంటా ఎవ్వలను నారాజు చేస్తలేరు. ఏంటికంటే పబ్లిక్ ఎప్పుడు ఎటు తిరిగేది తెలుస్తలేదు, ఎవల జాతకం ఎట్లా మార్చేది తెలుస్తలేదు. అందుకే పబ్లిక్ను పరిశాన్ చేయొద్దు, మనం పరిశాన్ కావద్దు అన్నట్టే ఓ రేవు పొంటి రాజకీయం చేస్తాండ్రు లీడర్లు అనుకుంటారు ఇప్పుడు అందరూ.